హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిషి ఇద్దరు కార్లో వెళ్తూ ఉంటే దాత్రి కేదార్ బైక్లో వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. నిషి చేతిలో ఇక నగల బ్యాగు ఉంటుంది. యువరాజ్ ఎలాగైనా సరే మనం ఈ నగల్ని ఎలాగైనా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని రావాల్సిందే. జగద్ధాత్రి కేదార్ మనకు ఫాలో అవుతూనే ఉన్నారు. వీళ్ళ నుండి మనం తప్పించుకొని వెళ్ళేది ఎలా అని నిషి ఆలోచిస్తూ ఉంటుంది. ఏదో ఒక ప్లాన్ చేయాలి నిషి, వీళ్ళ నుండి తప్పించుకోవాలి అని యువరాజ్ అంటాడు. అప్పుడే నిషికి ఒక ఐడియా వచ్చేస్తూ ఉంటుంది. ఈరోజు మేఘన బర్త్డే కదా, నాకు ఒక ఐడియా వచ్చేసింది యువరాజ్ అని వెంటనే మేఘనకి ఫోన్ చేస్తూ ఉంటుంది. మేఘన, ఈరోజు నీ బర్త్డే కదా, నీ బర్త్డే పార్టీకి కేదార్ రాలేడు కదా అని అంటే, అవును నీకెలా తెలుసు అని మేఘన అంటుంది. ఎందుకంటే ఈ జగదాత్రి కేదార్లు బైక్ మీద షికార్లు కొడుతూ వెళ్తున్నారు. కేదార్ నీ బర్త్డే పార్టీకి రాకూడదనే కేదార్ని బైక్ మీద తిప్పుతూ ఉన్నట్లుంది అని నిషి చెప్పడంతో, అవునా లొకేషన్ నాకు షేర్ చేయి, నేను వెంటనే అక్కడికి వస్తాను అని మేఘన అంటుంది. ఇప్పుడే నీకు లొకేషన్ షేర్ చేస్తాను వచ్చేసే అని నిషి లొకేషన్ని షేర్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మేఘన వస్తుంది, వాళ్ళు ఆగిపోతారు, మనల్ని ఫాలో అవ్వరు, మనం అనుకున్నది సాధించేద్దాము అని నిషి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి దాత్రి, వీరు కార్లో ఇక్కడిక్కడే తిరుగుతున్నారు, అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో, వెళ్తారా లేదా అని కేదార్ చాలా షాకింగ్గా అడుగుతూ ఫాలో అవుతూ ఉంటాడు. వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక ప్లాన్ చేస్తున్నారు కేదార్, అది ఏంటి అన్నది అర్థం కావటం లేదు అని దాత్రి అంటుంది. ఏదైతేనేం ఆ నగలు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు తాకట్టు పెట్టకుండా చూసుకోవాలి అని దాత్రి అంటుంది. ఇక నిషి ఏమో నగల బ్యాగు పట్టుకొని అదిగో అక్కడ మేఘన ఎంట్రీ ఇచ్చేసింది, ఇక్కడ మనం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు యువరాజ్, వాళ్ళు మనల్ని ఫాలో చేయరు అని నిషి యువరాజ్కి మేఘనని చూపిస్తూ ఉంటుంది. దాత్రి కేదార్ బైక్లో వస్తూ ఉంటే మేఘన తన కార్ని అడ్డుగా పెట్టేసి కేదార్ బైక్కు ఉన్న కీస్ని చేతిలో తీసేసుకుని ఉంటుంది. ఏ మేఘన ఏం చేస్తున్నావు, కీస్ ఇవ్వు అని కేదార్ అంటాడు. చూడు నా బర్త్డే పార్టీకి రాకుండా నువ్వు దీంతో ఇలా షికార్లు కొడుతున్నావా అని మేఘన అంటే, చూడు మేఘన మేము అర్జెంటు పని మీద వెళ్తున్నాము, సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు, అడ్డు తప్పుకో అని దాత్రి అంటుంది. నన్ను దాటుకొని మీరు ఎలా వెళ్తారో నేను చూస్తాను అని మేఘన కార్ని అడ్డుగా పెట్టేసి తాను కూడా వాళ్ళ బైక్ అడ్డుగా నిల్చొని ఉంటుంది. ఇక పద యువరాజ్, మనకెవ్వరు అడ్డు రారు, ఈరోజు మనం మనం పెట్టి డబ్బులు తెచ్చేసుకుందాము అని నిషి యువరాజ్ బయలుదేరి వెళ్తూ ఉంటే, అబ్బా ఇప్పుడు ఏం చేయాలి అని.